అందరి సమాచారం ఛానల్కి స్వాగతం. వర్ధన్నపేటలో చోటు చేసుకున్న ఈ ఘటన ప్రతి మనిషి హృదయాన్ని కదిలించేలా ఉంది. ఏం అనుభవించరో వినగానే శరీరం గగ్గురు పడుతుంది. వివరాల్లోకి వెళ్తే రాత్రి బైక్పై వెళ్తున్న ఓ కుటుంబాన్ని పోలీసులు బండి ఆపలేదని ఆరోపణ చేస్తూ రోడ్డుపై ఆపారు. అక్కడితో ఆగలేదు, అతన్ని వద్ద నుండి బైక్, సెల్ ఫోన్ తీసుకుని వెళ్ళిపోయారు. అనంతరం అతని భార్య, పిల్లలను అర్ధరాత్రి అడవిలో వదిలేశారు. చీకటి అడవి, ఎటు చూసినా భయం, చుట్టూ ఏ ఒక్కరుండరు. రాత్రంతా ఆ కుటుంబం రోడ్డుపై బోరున విలపించింది. ఎవరికి చెప్పుకునే స్థితిలో ఫోన్లు లేవు. పిల్లలతో సహా చీకట్లో భయంతో ఉండాల్సిన వచ్చిందని బాధితురాలు విలపించింది. ఒక చిన్న తప్పిదానికి ఒక పేద కుటుంబానికి ఈ రకమైన నరకం చూపించడమేంటి? పోలీసులే ఇలా ప్రవర్తిస్తే ఇక ప్రజల భద్రత ఎవరి చేతిలో ఉంటుంది? ఇది కేవలం వార్త కాదు, ఇది ఒక సామాజిక ప్రశ్న. ఇది పోలీస్ వ్యవస్థపై పెట్టిన నేర విజ్ఞాపన. సీఐపై చర్యలు తీసుకుంటారా, లేక మరొక కుటుంబం కూడా ఇలాగే నరకాన్ని అనుభవించాల్సి వస్తుందా? ఇప్పుడు మీ చేతుల్లో ఒక శక్తి ఉంది. ఈ వీడియోని షేర్ చేయండి. మీరు చూస్తున్న ఈ సమాచారం ప్రతి మనిషికి ఇది తెలియాలి. న్యాయం కోసం మా గళానికి మీరు కూడా మద్దతు ఇవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా అందరి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
మేము ఫ్యామిలీతో ఫ్యామిలీతో ఉన్న సార్ ఫ్యామిలీతో ఉన్న సార్ అని నా భర్త రెండు మూడు సార్లు చెప్పిండు. అయినా కూడా వినకుండా ఇంకో CI బండికి అడ్డం వచ్చి కాలు అడ్డం పెట్టిండు సార్. కాలు అడ్డం పెట్టడంతోనే బండి ఆగిపోయింది. బండి ఆపిండు. బండి ఆపుడుతోనే చేయి చేసుకున్నాడు. దిగురా బండి దిగురా అని చేయి చేసుకున్నాడు. చేయి చేసుకున్న వెంటనే నా పిల్లలు ఒకటే ఏడుస్తారు సార్. ఏడ్చే ఏడ్చేటప్పుడు నేను బండి దిగిన, అన్నయ్య ఇంటికాడ గొడవ అయింది, మేము ప్రాణభయం మీద బయటకు వచ్చినాము, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము, మీ దండం పెడతా కాలు మొక్తా, మా ఆయన తాగే ఉన్నాడు, పిల్లలు ఏడుస్తాళ్ళు అన్నయ్య, మమ్మల్ని వదిలిపెట్టండి, మా తప్పు మేము ఒప్పుకుంటాం కదా అని చెప్పిన. చెప్పినా కూడా అట్లా కాదు ఇట్లా కాదని బండి తాళం గుంజుకున్నారు, మా ఆయన ఫోన్ గుంజుకున్నారు. పిల్లలు ఒకటే ఏడుస్తా అంటే కూడా నేను ఎంత బతలాడి కాళ్ళ మీద పడి కాళ్ళు మొక్కుతా అంటే కూడా వినకుండా ఇష్టం ఉన్నట్టు మాట్లాడతారు సార్. మాట్లాడుతా అంటే కూడా మా ఆయన అన్న మీ దండం పెడతా కాళ్ళు మొక్కుతా, ఇంట్లో పరిస్థితి బాగాలేక నేను పిల్లలని తీసుకొని వచ్చిన, నేను తాగున్నా అని చెప్తాను అంటే నువ్వు ఊదు ఊదు అన్నారు. రెండు మూడు సార్లు ఊదిండు. ఊదినా కూడా ఊదేది కరెక్ట్ రాలేదు. రాకపోయేసరికి వాళ్ళు ఇష్టం ఉన్నట్టు చుట్టూ నలుగురు ఐదుగురు పోలీసులు చుట్టూ ఉండి ఆయన మీద దౌర్జన్యం చేసి ఈ చీకట్లో ఈ కట్ట మీద మమ్మల్ని ఇక్కడ వదిలేసి పది మంది వచ్చి ఎంత వాళ్ళ బండి వాళ్ళకి ఇచ్చేయండి, పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఏడుస్తారు, వాళ్ళ భార్య బతలాడుతుంది అని చెప్పినా కూడా వినకుండా మమ్మల్ని ఇక్కడ వదిలేసి మా ఫోన్లు మా ఫోన్ గుంజుకున్నారు, బండి తాళము, బండ్ల పైసలు ఉన్నాయి, బండి పట్టుకొని మమ్మల్ని ఇక్కడ నడి రోడ్డు మీద ఈ చీకట్లో వదిలిపెట్టిపోయిల్లు మమ్మల్ని.